నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి యూట్యూబ్ ఛానల్ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఆ యొక్క కార్యక్రమాలన్నీ రికార్డ్ చేసి ఆ యొక్క యూట్యూబ్ ఛానల్లో అయితే వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటారు. అలాగే భారత ప్రధానమంత్రి ఇండియాలో పర్యటించిన, విదేశాలలో పర్యటించిన ఆ యొక్క యూట్యూబ్ ఛానల్లో మనం చూసుకుంటే వీడియోలు వస్తూ ఉంటాయి. భారత ప్రధానమంత్రి గారి యొక్క కార్యక్రమాలు పూర్తిగా అయితే ఆ యొక్క యూట్యూబ్ ఛానల్లో వస్తాయి. దానికి సంబంధించి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యూట్యూబ్ ఛానల్ నెలవారీ సంపాదన గురించి ఒక నివేదిక వచ్చింది. వివరాలేకి వెళితే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి అధికారిక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆయన చేపట్టే అన్ని ప్రారంభోత్సవాలు, అధికారిక కార్యక్రమాలు, ఇంటర్వ్యూలు ఇందులో ప్రసారమవుతాయి. ఈ ఛానల్ కు 26 మిలియన్లకు పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇప్పటికే ఆయన 29,272 వీడియోలు పోస్టు చేశారు. వీటికి మొత్తంగా 636 కోట్లకు పైగా వ్యూస్ వచ్చాయి. ఒక నివేదిక ప్రకారం ఈ ఛానల్ ద్వారా నరేంద్ర మోడీ గారి యూట్యూబ్ ఛానల్ కు నెలకు 1 కోటి 62 లక్షల నుంచి 4 కోట్ల 88 లక్షల వరకు ఆదాయం వస్తూ ఉందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. ఇంత పెద్ద మొత్తంలో ప్రతి నెల ఆయన యొక్క ఛానల్ కు డబ్బు వస్తూ ఉందని చెప్పి ఈ యొక్క నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.